Team India senior spinner Ravichandran Ashwin అంతర్జాతీయ Cricket కెరీర్ బుధవారంతో ముగిసింది. బుధవారం ఆస్ట్రేలియాతో మూడో టెస్టు మ్యాచ్ డ్రా అయిన అనంతరం కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి మీడియా సమావేశానికి వచ్చిన అశ్విన్ అంతర్జాతీయ Cricket నుంచి రిటైర్ అవుతున్నట్టు ప్రకటించి అందరినీ షాక్కు గురిచేశాడు. సిరీస్ మధ్యలో హఠాత్తుగా రిటైర్మెంట్ ఎందుకు ఇచ్చాడనే అంశాన్ని పక్కన పెడితే అంతర్జాతీయ క్రికెట్లో ఒక శకం ముగిసిందనే చెప్పుకోవచ్చు. తన 14 ఏళ్ల కెరీర్లో అంతర్జాతీయ క్రికెట్లో స్పిన్ అంటే తన పేరే వినబడేలా అశ్విన్ చేశాడు. ఎన్నో వ్యూహాలు ప్రతివ్యూహాలతో ప్రత్యర్థులను వణికించాడు. టీమిండియాకు ఎన్నో మరపురాని విజయాలను అందించాడు. మొత్తంగా అన్ని ఫార్మాట్లలో కలిపి 765 వికెట్లు తీశాడు. అందులో టెస్టుల్లో 537, వన్డేల్లో 156, టీ20లో 72 వికెట్లు ఉన్నాయి. అవసరమైనప్పుడు బ్యాట్ కూడా జుల్పించిన అశ్విన్ ఆల్రౌండ్ పాత్ర కూడా పోషించాడు. టెస్టుల్లో 6 సెంచరీలు, 14 హాఫ్ సెంచరీలు, వన్డేల్లో ఓ హాఫ్ సెంచరీ చేశాడు. మొత్తంగా తన 14 ఏళ్ల కెరీర్లో అన్ని ఫార్మాట్లలో కలిపి 287 మ్యాచ్లు ఆడిన అశ్విన్ ఎన్నో రికార్డులను తన పేరు మీద లెక్కించుకున్నాడు. ఎవరూ అందుకోలేని ల్యాండ్ మార్కులను సైతం క్రియేట్ చేశాడు. అయితే అశ్విన్ తన కెరీర్లో సృష్టించిన టాప్ 14 రికార్డుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. రికార్డ్ నెంబర్ 1, అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్లో రవిచంద్రన్ అశ్విన్ మొత్తంగా 11 ప్లేయర్ ఆఫ్ the series అవార్డులను గెలుచుకున్నాడు. దీంతో టెస్టుల్లో అత్యధిక ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు గెలుచుకున్న క్రికెటర్ల జాబితాలో శ్రీలంక మాజీ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్తో కలిసి అశ్విన్ మొదటి స్థానంలో ఉన్నాడు. రికార్డ్ నెంబర్ 2, టెస్ట్ క్రికెట్లో అత్యధిక సార్లు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లను అవుట్ చేసిన బౌలర్గా అశ్విన్ నిలిచాడు. ఏకంగా 268 సార్లు లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లను అశ్విన్ అవుట్ చేశాడు. అశ్విన్ తన టెస్ట్ కెరీర్ మొత్తంలో 537 వికెట్లు తీయగా అందులో సగం లెఫ్ట్ హ్యాండర్లవే కావడం గమనార్హం. రికార్డ్ నెంబర్ 3, టెస్టుల్లో వేగంగా 250, 300, 350 వికెట్లు తీసిన బౌలర్గా అశ్విన్ చరిత్ర సృష్టించాడు. 250 వికెట్లను 45 మ్యాచ్ల్లో చేరుకున్న అశ్విన్ 300 వికెట్లను 54 మ్యాచ్ల్లో, 350 వికెట్లను 66 మ్యాచ్ల్లో చేరుకున్నాడు. రికార్డ్ నెంబర్ 4, టెస్టుల్లో వేగంగా 400, 450, 500 వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో అశ్విన్ రెండో స్థానంలో ఉన్నాడు. 400 వికెట్లను 77 మ్యాచ్ల్లో, 450 వికెట్లను 89 మ్యాచ్ల్లో, 500 వికెట్లను 98 మ్యాచ్ల్లో చేరుకున్నాడు. రికార్డ్ నెంబర్ 5, టెస్టుల్లో అత్యధికంగా 5 వికెట్ల హాల్స్ తీసిన బౌలర్ల జాబితాలో ఆస్ట్రేలియా మాజీ స్పిన్నర్ షేన్ వార్న్తో కలిసి అశ్విన్ రెండో స్థానంలో ఉన్నాడు. వీరిద్దరూ 37 సార్ల చొప్పున ఈ మార్క్ అందుకున్నారు. 67 సార్లు ఈ మార్క్ అందుకున్న శ్రీలంక మాజీ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. భారత్ తరపున చూసుకుంటే అశ్విన్ మొదటి స్థానంలో ఉన్నాడు. రికార్డ్ నెంబర్ 6, తన టెస్ట్ కెరీర్లో అశ్విన్ 537 వికెట్లు పడగొట్టాడు. దీంతో టీమిండియా తరపున అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా అశ్విన్ నిలిచాడు. 619 వికెట్లు తీసిన team India legendary spinner Anil Kumble ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. మొత్తంగా చూసుకుంటే అశ్విన్ ఏడో స్థానంలో ఉన్నాడు. రికార్డ్ నెంబర్ 8, టెస్టుల్లో కనీసం 200 వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో అత్యధిక స్ట్రైక్ రేట్ కలిగిన బౌలర్గా అశ్విన్ మొదటి స్థానంలో ఉన్నాడు. కాగా అశ్విన్ స్ట్రైక్ రేట్ 50.7గా ఉంది. రికార్డ్ నెంబర్ 9, టెస్టుల్లో 4 సార్లు సెంచరీలు చేసిన మ్యాచుల్లో 5 వికెట్ల హాల్స్ కూడా తీశాడు అశ్విన్. దీంతో ఈ ఘనత సాధించిన రెండో బౌలర్గా అశ్విన్ రికార్డు నెలకొల్పాడు. టీమిండియా తరపున చూసుకుంటే మొదటి స్థానంలో ఉన్నాడు. రికార్డ్ నెంబర్ 10. తన కెరీర్లో స్వదేశంలో ఒక్క టెస్టు మ్యాచ్ కూడా దూరం కాని అశ్విన్ అరుదైన బౌలర్గా రికార్డు నెలకొల్పాడు. రికార్డ్ నెంబర్ 11. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో 100 వికెట్లు తీసిన మొదటి బౌలర్గా అశ్విన్ రికార్డు నెలకొల్పాడు. అలాగే ఇప్పటివరకు జరిగిన 3 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్స్లో కలిపి అత్యధిక వికెట్లు తీసిన రికార్డు కూడా అశ్విన్ పేరు మీదనే ఉంది. కాగా అశ్విన్ మొత్తం 195 వికెట్లు పడగొట్టాడు. రికార్డ్ నెంబర్ 12. ఒకే టెస్టు సిరీస్లో బౌలింగ్లో 20 వికెట్లు తీయడంతో పాటు బ్యాటర్గా 250 పరుగులు చేసిన ఆల్రౌండర్గా అశ్విన్ రికార్డు నెలకొల్పాడు. రికార్డ్ నెంబర్ 13. టెస్ట్ క్రికెట్లో అరంగేట్ర టెస్టు రెండో ఇన్నింగ్స్లోనే 6 వికెట్లు తీసిన మొదటి బౌలర్గా అశ్విన్ రికార్డు నెలకొల్పాడు. ఆ టెస్టు మ్యాచ్లో 2 ఇన్నింగ్స్లో కలిపి అశ్విన్ 9 వికెట్లు తీశాడు. చివరగా రికార్డ్ నెంబర్ 14. తన టెస్టు కెరీర్లో అశ్విన్ బౌలర్గానే కాకుండా బ్యాటర్గాను సత్తా చాటాడు. బౌలర్గా 24 సగటుతో 537 వికెట్లు పడగొట్టిన అశ్విన్ బ్యాటర్గా 25కు పైగా సగటుతో 3503 పరుగులు చేశాడు. ఆల్రౌండర్గా 3500కు పైగా పరుగులు చేయడంతో పాటు 500కు పైగా వికెట్లు తీసిన బౌలర్గా అశ్విన్ చరిత్ర సృష్టించాడు. ఇవి అశ్విన్ తన కెరీర్లో సాధించిన టాప్ 14 రికార్డులు. అయితే ఇప్పట్లో ఈ రికార్డులను బద్దలు కొట్టే దమ్మున్న క్రికెటర్లు ఎవరో అంతర్జాతీయ క్రికెట్లో లేరనే చెప్పుకోవాలి. భవిష్యత్తులోనైనా ఈ రికార్డులను బద్దలు కొట్టే బౌలర్లు ఎవరో చూడాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని Cricket News కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.